ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి. ఏది చదివి ఏది వినిపిస్తున్నానో ఆ వినిపిస్తున్న దాంట్లో యొక్క భావం పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. వెన్నెల ఇందాక నేను లలితా సహస్రనామం గురించి అలా వినిపిస్తున్నప్పుడు అదే వినాలి. ఇప్పుడు భగవద్గీత ఇదే వినాలి. ఏది జరుగుతున్నప్పుడు దాని మీద మనసు పెట్టాలి. అవి జరుగుతున్నప్పుడు నువ్వు నీకు సంబంధించిన ప్రసే మెసేజ్లు ప్రశ్నలు మెసేజ్ పెడుతున్నావు అంటే అప్పుడు దీని మీద పూర్తి మనసు పెట్టలేవు కదా. ఇది అర్థం చేసుకుంటే వచ్చే ఫలితాన్ని పొందలేవు కదా. ఎప్పుడో నీ మనసుకు వచ్చిన ప్రశ్నలు, ఎక్కడో విన్న ప్రశ్నలు అవి తెలు అవి తెలుసుకోవాలనే తపనలో ఉన్నప్పుడు ఇది మిస్ అవుతుంది కదా. అలాంటి ప్రశాంతమైన స్థితిని కూడా అర్థం చేసుకో. తెలవాల్సిన ఎలాగో తెలిస్తే ఆ టైం వచ్చినప్పుడు తెలుపుతున్న వాటిని అక్కడ మిస్ కాకూడదు అనేదానికి ప్రాధాన్యత ఇవ్వాలి.